చిటికలో చేసేసుకోవచ్చు కదా, అందుకే టెన్ మినిట్స్ రెసిపీ ఎందుకు చేయాలి అంటే ఇది అయిపోతుంటే నాకు ఇంకా బాధ అనిపి పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి.
అసలు ఫోన్లో కూడా వాసన తెలుసుంటే బాగుండేది అని అనిపించిందండి. మంచి వాసన అసలు ఇది ఇట్లా పట్టుకుని చూడండి, భలే బద్దకం బద్దకం.
ఉంటుందండి.
నా జుట్టు దీనివల్లే ఉండడం కోసం ఇది ఖచ్చితంగా వేసి తీరాల్సిందే.
పెరిగింది. ఆ రోజు వంట ఉండదు మా ఇంట్లో.
మా ఇంట్లో నిజంగా మనం టెన్ మినిట్స్ చాలు ఫ్రెండ్స్, ఎంతకంటే ఎక్కువ అవసరమే లేదు. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chanti aunty vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనం సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అది కూడా ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. నమ్ముతారా? నమ్మాలి మరి, చూస్తే మీకే అర్థమైపోతుంది. అయితే ఈ రోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే, దాంట్లో ఉల్లిపాయ లేదు, వెల్లుల్లిపాయ లేదు, పప్పు ఉడకబెట్టక్కర్లేదు, చింతపండు నానబెట్టక్కర్లేదు. చూసారా ఎన్ని బెనిఫిట్స్? అందుకే టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అండి. ప్రీమిక్స్ సాంబార్ పౌడర్ తోటి సాంబార్ చేసుకుందాం రండి. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. పౌడర్ అయితే చేసి పెట్టేశాను, అది వారణాసి వంటల ఛానల్లో ఉంటుంది. మీకు కావాలి అంటే కనుక నేను ఈ ఛానల్లో కూడా నేను చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? అందాక నా దగ్గర పొడి ఉంది, ఆ పౌడర్ తోటి చేసేసుకుందాము. ఎందుకు చేస్తున్నాను అంటే నిన్ననే చేశానండి, చేసి అది ఉల్లిపాయ వెల్లుల్లిపాయలతో వేసి చేశాను అనమాట. అది అందరికీ నచ్చేసింది. అసలు చేసింది వెంటనే అయిపోయింది. ఇక మా అమ్మాయి మా వాళ్ళు అన్నారు, ఆ పొడి కూడా ఉంది కదా, కొంచెం పొడి ఉంది కదా, ఇవాళ కూడా చేసేసాయి సాంబారు రెండు రోజులు చాలా చాలా బాగుంది అని చెప్పారనమాట. అందుకని ఆ కొంచెం పొడితోటి ఇవాళ సాంబార్ చేసేస్తాను. చిటికలో చేసేసుకోవచ్చు కదా, అందుకే టెన్ మినిట్స్ రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది. దానికోసం మీకు ముందుగా చూపించాను కదా, ఫస్ట్ నేను దీంట్లో కొంచెం నెయ్యి వేసుకున్నాను అనమాట. ఈ బాడీలో నెయ్యి వేసుకున్నాను. నెయ్యితో చేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, చాలా చాలా బాగుంటుంది. నిజమండి, విదేశాల్లో ఉండే పిల్లలకి ఇలాంటి ప్రీమిక్స్ ఒకటి చేసి పంపించాలి అనుకోండి, వాళ్ళు అసలు ఏమి తడుకోకర్లేదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. టెన్ మినిట్స్ లో చేసుకోవచ్చు. చింతపండు నానబెట్టాలని బాధ లేదు, పప్పు ఉడికించాలని బాధ లేదు కదా. చాలా ఈజీగా ఉంది కదా. రండి, ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుంటాను నేను ముందు. ఇది పెట్టుకున్నాక ముందు నెయ్యి వేసేసుకున్నాను కదా, స్టవ్ వెలిగించుకున్నాను అనుకోండి, అది కలుగుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఏం చేయాలి అంటే, నేను ఏమేమి తీసుకున్నాను, చాలా సింపుల్ గా తీసుకున్నానండి. మరి ఏం ఎక్కువ కూడా కూరగాయలు లేవు. కూరగాయలు వేసుకోవాలి కదా సాంబార్ అంటే, అందుకని నాకు నా దగ్గర ఉన్న కూరగాయలు తీసుకున్నాను. ఇది దోసకాయ అండి, ఎల్లో కుకుంబర్ అంటారు కదా, అదనమాట దోసకాయ. దోసకాయ వేసుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. సొరకాయ లేకపోయినా పర్వాలేదు, దోసకాయ వేసుకుని సాంబార్ చేసుకోండి.
అనాల్సిందే. అయితే ఇదిగోండి, మీకు అందరికీ తెలుసు కదా టొమాటో, టొమాటో కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేసుకోండి కంపల్సరీ. అండ్ మిగిలిన మీ ఇష్టం ఏం వేసుకుంటారో అది వేసేసుకోండి. ఇవి క్యారెట్. ఇంతేనండి, నేను ఈ మూడే పెట్టుకున్నాను. దోసకాయ ముక్కలు పెట్టుకున్నా, అలాగే క్యారెట్ పెట్టుకున్నా, టొమాటో పెట్టుకున్నా. అలాగే కరివేపాకు కొంచెం కడిగే శుభ్రంగా పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు చూసారా, ఇలా కట్ చేయకుండా పెట్టుకున్నాను నేను, డైరెక్ట్గా వేసేసుకుందాం మంచి. మనం వేసే పొడిలో కారం, ఉప్పు, పులుపు అన్నీ ఉంటాయి, అందుకని ఇంక్లూడ్ తీపి కూడా ఉంటుంది. అందుకని ఇంక దాంట్లో ఏమి కలపాల్సిన అవసరమే లేదు. ఈ కారం ఎక్కువైపోతుంది కదా, అందుకని మిరపకాయ పొడంగా వేసేసాను వేసేస్తాను అనమాట. ఈ కూరగాయ ముక్కలు ఏదైనా సరే కూరగాయలు అన్ని కడిగేసుకుని కట్ చేసుకోవాలనే విషయం మీకు తెలుసు కదా, అలా చేసేసేయండి, ఓకేనా. ఇది మనం మంట తగ్గించుకుని పెట్టుకుందాం. అయితే ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం. మీరు పోపు వేసుకోవాలనుకున్నప్పుడు ఇందులో వేయించేసుకుని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను పోపు ఈసారి విడిగా పెడతాను. నేను దీంట్లో ఈ ముక్కలు మగ్గించేసుకుందాం, ఓకేనా. ఇవన్నీ ఇందులో డ్రాప్ చేసేద్దాం. చూసారా, ఇందులో వేసేసుకుందాం చక్కగా. ఒక్కసారి కలుపుదామండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో ఈ ముక్కలకి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోవాలి, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం పసుపు, ఇది పింక్ సాల్ట్. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. జస్ట్ నాకు ఈ ముక్కలకి సరిపడా మాత్రమే వేసుకున్నాను. పెడదాం దీన్ని, ఒకసారి కలుపుకుందామండి. ఇట్లా ఎందుకు చేయాలి అంటే అది కూడా చెప్తాను. ఇట్లా కొంచెం మీకు నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి, మీకు రుచికి తగ్గట్టుగా ఏదైనా వేసుకోండి. కాకపోతే నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందని చెప్తున్నాను అనమాట. నెయ్యి కానీ నూనె కానీ వేసుకున్న తర్వాత కూరగాయ ముక్కలు ఇలాగే వేయించుకోండి, అప్పుడు చాలా చాలా బాగుంటుంది. మనం నీళ్లు పోసేసి ఉడికించేసి చేసుకున్న దానికి ఇలా ఒకసారి చేసుకున్న దానికి టేస్ట్ చేసి నాకు కామెంట్లో తెలియజేయండి ఎలా వచ్చింది మీ సాంబార్ అనేది. చెప్తారు కదా, చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే దీన్ని కొంచెం మూత పెడదామండి, కాస్త మగ్గాలన్నమాట. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. దాంట్లోంచి నీళ్ళంతా రిలీజ్ అవుతాయి అనమాట. ఆ వాటర్ మగ్గేంత వరకు మనం ఉడికించేసుకోవాలి, ఓకేనా. ఈ లోపు మీకు నేను ఇదిగోండి సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ అంతా అయిపోయిందండి. మొత్తం చాలా పెద్ద డబ్బాతో చేశాను నేను. కొంత అయితే నేను వేరే ఇతర దేశాలకి పంపించాను అనమాట. ఆ పంపించిన తర్వాత నేను కొంచెం అట్టే పెట్టుకున్నాను, అదే ఒక డబ్బా ఉందన్నమాట. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మన వారణాసి వంటిల్ ఛానల్కి ఒక్కసారి మీరు విజిట్ చేసి అక్కడ పొడులు కారాలు ఉంటాయి, ఒకసారి అక్కడ చెక్ చేసేయండి. చక్కగా మీకు అన్ని పొడులు దొరుకుతాయి. నాలుగు రకాల పొడులు చూపించాను. అందులో ఇంపార్టెంట్ అండి, చాలా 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 ముఖ్యమైనది అసలు ఇది చూసారా సాంబార్ మిక్స్. ఇది ఇట్లా దీన్నే మనం ఇడ్లీ వేసుకున్నప్పుడు ఆ ఇడ్లీ మీద పైన వేసేసుకుని తింటే సూపర్ గా ఉంటుంది. అలాగే దోశ వేసుకుని దోశ మీద పైన వేసుకోవచ్చు, లేదా పక్కన వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని చట్నీ ఏం లేదనుకోండి అద్దుకుని తినేయచ్చు. అసలు అన్నిటికీ బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది అయిపోతుంటే నాకు ఇంకా బాధ అనిపిస్తుంది. ఇవాళ ఇది దీన్ని చేసేస్తాను, మళ్ళీ ఎలా చేయాలి అనేది ఈ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. మీకు కావాల్సిన వాళ్ళు ఒక్కసారి కామెంట్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? దీంట్లో కరివేపాకు, అలాగే మీరు నమ్మరు కొత్తిమీర అన్ని వేసానండి. పోపు కూడా వేసేసాను ఇందులో నేను, తెలుసా మీకు? పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదు మామూలుగా అయితే. ఎవరైనా విదేశాలకు పిల్లలు పిల్లలకి పంపిస్తే అవన్నీ కూడా నేను ఈజీగా చేసుకునేటట్టు చేసేసాను అనమాట. అయితే మనం ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడు పెట్టుకునేటప్పుడు కాస్త పోపు పైకి కనిపిస్తే బాగుంటుంది కదండి, అందుకని మనం లాస్ట్లో పోపు పెట్టుకుందాం, అది కూడా చాలా చాలా బాగుంటుంది అట్లా కూడా. ఇప్పుడు దీంట్లో నేను ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయట్లేదని చెప్పాను కదా, ఇంగువ వేసి చేసుకుందామండి, అద్దరిపోతుంది. ఈ పొడి మూత తీసేటప్పటికే వాసన గుమాయించేస్తుంది ఇంగువ, అయినా కూడా మనం దీంట్లో కూడా ఇంగువ వేసుకుందామండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదిగోండి చూడండి పొడి భలే ఉంది కదా, మంచి వాసన వేసేస్తుంది. అసలు ఫోన్లో కూడా వాసన తెలుసుంటే బాగుండేది అని అనిపించిందండి నిజంగా. ఈసారి మన టెక్నాలజీ బాగానే డెవలప్ అవుతుంది కదా, నెక్స్ట్ టైం అలా కూడా వస్తాయేమో చూద్దాం రండి. మంచి వాసన అసలు ఇది ఇట్లా పట్టుకుని చూడండి, భలే ఉంటుందండి. ఎందుకంటే దీంట్లో అన్ని కరెక్ట్ గా ఉన్నాయి, ఉప్పు పులుపు కారం అన్నీ ఉన్నాయండి, ఇంగువ అన్ని అన్ని ఉన్నాయి దీంట్లో. అందుకని అలా తింటుంటే ఉద్దితే నాకేసేయచ్చు అనమాట. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. దీన్ని ఒకసారి మనం మూత తీసి మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి, దీంట్లో నీళ్ళైతే వస్తున్నాయి, మరి మీకు కనిపించట్లేదు కదా, ఒకసారి నేను చూపిస్తాను చూడండి. చూసారా, నీరు వస్తుంది అనమాట. మన టొమాటోలో అలాగే ఈ దోసకాయలో నీరు కలవు కదండి ఇవి, అందుకని ఈ నీరు వచ్చేస్తూ ఉంటుంది. చూసారా, ఇట్లా ఈ నీరు ఎగిరిపోయేంత దాకా కొంచెం మగ్గించుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఆ రుచి అలా మగ్గిస్తే బాగుంటుంది అనమాట. గుమగుమలు ఆడిపోతుందండి, వాసన అద్దరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక నిమిషం, ఇదిగోండి ఇప్పుడు ఈ సాంబారు ప్రీమిక్స్ పౌడర్ ఉంది కదా, instant sambar పౌడర్ అనమాట. ఇది మీకు కావలసినంత ఇందులో వేసేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసాను, సరిపోతుంది. లేదు అంటే కనుక కావాలంటే కొంచెం మనం విడిగా కూడా వేసుకోవచ్చు. నేను ఇందులోనే వేసాను, ముక్కలు వేగుతున్నాయి కదా, వేగినప్పుడు ఇది కూడా వేసి కాస్త వేస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి, ఇట్లా చేస్తే కనుక రుచి సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట.
గుమాయిస్తుంది. చేయడం పది నిమిషాలే కానండి, కూరగాయ ముక్కలు తరిగేసిన తర్వాత ఇది వేగిన తర్వాత చేయడం పది నిమిషాలే. కానీ సరదాగా మీతో మాట్లాడుతూ చేస్తున్నాను కదా, కాస్త టైం పడుతుంది. మీరు మామూలుగా ఇలా చేసేసుకునే మాట అయితే, ఇంట్లో ఎవరికి వాళ్ళు చేసుకునే మాట అయితే పది నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి. ఇవి వేగడం, ఆ పొడి వేసేయడం, నీళ్లు పోసేయడం, మరిగించేయడం అంతే. పోపు పక్కన ఇది మరుగుతూ ఉంటుంది, పక్కన పోపు పెట్టేసుకుని దీంట్లో వేసేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్. మనకి పప్పు నా పప్పు ఉడికించుకోకర్లేదు, ఆ టైం కలిసి వచ్చిందా. చింతపండు నానబెట్టుకొని పిసుకోక్కర్లేదు, ఆ టైం కలిసి వచ్చిందా. చూసారా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో దీంట్లో. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన నీళ్లు పోసుకుందామండి. మీకు సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. నాకు నీళ్ళు ఇంకా సరిపోలేదు, కొంచెం నీళ్లు తీసుకొస్తాను. ఇంకా అన్ని నీళ్లు పోస్తాను, నాకు ఎంత కావాలో అన్ని నీళ్లు పోసేసుకుంటాను. మరగాలి కదండి, మరిగినప్పుడు కొంచెం తక్కువ అవుతుంది కదా, అందుకని నాకు సరిపడి నీళ్లు పోసుకున్నాను. అలా మీరు చూసుకుని పోసుకోండి. ఇంక ఇలా కలిపింది బాగా తెల్లాలండి, ఉడకాలి. ఉడికి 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 బాగుంటుంది. ఎందుకంటే మన ముక్కలు ఇంకా ఉడకాలి కదా. మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ముందు మనం వేయించుకున్నాము, ఆ మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దీంట్లో ఉడకాలన్నమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే కాస్త ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. కారం సరిపోలేదనుకోండి కొంచెం పౌడర్ వేసేసుకోండి. ఉప్పు అంటే మనం ఎలాగో ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు నేను ఒకసారి చూస్తాను, తక్కువైతే కొద్దిగా సాల్ట్ తక్కువ అవ్వచ్చు, లేదంటే అంత బాగానే ఉంటుంది. ఇంకేం అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోయింది, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇది కొంచెం మనం ఫ్లేమ్ పెంచుకుని తొందరగా మరిగించేసుకుందాం. ఎందుకంటే మరి వాసన చూసేటప్పుడు టెంప్ట్ అయిపోతున్నా, తొందర తొందరగా వేసేసుకుని మనం లాగించేయాలి కదా, అందుకని హైలో పెట్టేశాను. మరుగుతూ ఉంటుంది. ఈ లోపు మనం ఇక్కడ పోపు పెట్టేసుకుందామా? సరే రండి, పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టుకుందాం. ఇదిగో చూసారా, ఈ లోపల మరిగిపోతుంది సాంబార్, వాసన గుమాయించేస్తుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. అయితే మనం ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇది దీన్ని ఇటుపక్క పెట్టుకుందాము. ఇలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీని మీద ఇది పెట్టుకుందాం. పోపు కూడా మనం ఇలా పెట్టుకుందాం. బద్దకం బద్దకం ఇట్లనే వాడేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను తీసి వేరే దాంట్లో వేయట్లేదు. యాక్చువల్గా వేసుకోవాలి, అలా అదే కరెక్ట్. మీరు అందరూ కూడా తెచ్చిన వెంటనే క్యారేజీలో వేసేసుకుంటారు కదా. అదే ఏదైనా ఒక మనకి ఆయిల్ can లో ఆయిల్ పోసుకోవాలి, అలాగే నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి టిఫిన్ క్యారేజ్ లో నెయ్యి వేసేసుకుంటాం, అలాగే వేసుకుంటాం కదా. నేను కూడా ఎప్పుడు అలాగే చేస్తాను ఫ్రెండ్స్. ఈసారి మాత్రం ఎందుకో అలాగే వాడేస్తున్నాను అనమాట. తెచ్చి కూడా ఎన్నో రోజులు అవ్వలేదు. మా ఇంట్లో నెయ్యి ఎక్కువ వాడుతుంటాను నేను, ఆయిల్ కంటే నెయ్యి వాడుతుంటాను. అందుకని మీరు మాత్రం ఇలా చేసుకోకండి.
కొంచెం నెయ్యి చాలు. ఇది మనం జస్ట్ పోపుకి సరిపడా మాత్రమే. ఆల్రెడీ మనం ముందు దీంట్లో వేసి వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం చాలు. ఓ లీటర్ లీటర్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువ వేసుకుంటే మంచిది కాదు, తర్వాత మీ ఇష్టం. చూసారా, కొంచెమే, ఎక్కువ ఏం వేయలేదు, చాలా కొద్దిగానే వేసాను. ఇప్పుడు మనం దీంట్లో పోపు పెట్టుకుందాం. పోపుకి ఏంటంటే ఇది ఇలా చూడండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర కనిపిస్తుందా? ఇవన్నీ దీంట్లో నేను మిక్స్ చేసేసుకుని పెట్టేసుకున్నా. చారులోకి, పులుసులోకి, మన సాంబార్లోకి అన్నింటిలోకి ఒకటే పోపు కదా, అందుకని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇది వేద్దాము. అంతకంటే ముందు ఒక నిమిషం, ఓ మూడు మిరపకాయలు కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నా. ఇది కూడా వేసుకుని వేయించుకుందాము. ఇదిగోండి, ఈ పోపు అనేది జస్ట్ ఒక స్పూన్ తీసుకుని ఇలా వేసేసుకోండి, సరిపోతుంది. ఎండు మిరపకాయలు అంటే పోపు ఎంతసేపు వేగదండి, అయిపోతుంది. మనం వేడెక్కిపోయింది ఇది కాబట్టి దీన్ని ఇలా వేయించేసుకుని ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఆగండి ఆగండి, స్టవ్ ఆపకూడదు, ఎందుకంటే కడిగేసి పెట్టుకున్న ఇది కరివేపాకు అనమాట. ఇప్పుడు కరివేపాకు ఇందులో వేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. అయితే మనం ఇందులో వేసాము కరివేపాకు, మళ్ళీ ఇందులో ఇప్పుడు ఎందుకు వేశారు అని మీకు డౌట్ రావచ్చు కదా, వస్తుంది ఖచ్చితంగా. కరివేపాకు ఎక్కువ తింటే కంటికి మంచిదండి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. నా జుట్టు దీనివల్లే పెరిగిందండి. ఎక్కువ కరివేపాకు తింటాను కాబట్టి కొంచెం పెరుగు పొడుగు అయితే అయింది, లావు అయితే లేదు కానీ పొడుగు అయితే పెరిగిందండి. అందుకని కరివేపాకు ఎక్కువ తినేస్తాను. నేను తర్వాత అనుకున్నాను, ఏ జుట్టు ఎందుకు ఇంతలా పెరిగిందా, నా పొడుగు అయిందా అనుకున్నాను. ఓహో, నేను ఎక్కువ కరివేపాకు తింటున్నాను కదా అందువల్ల అయ్యిందని చెప్పి నాకు తెలియకుండానే తిన్నాను, దానివల్ల పెరిగింది. కరివేపాకు తింటే మంచిదే కదండి, అందుకని తినేసేయండి. ఇది చూసారా, ఇలా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకొకటి చేయాలి. ఫైనల్ టచ్ అనేది ఉండాలి కదండి, లేకపోతే ఇలా దీంట్లో మనం వెల్లుల్లిపాయలు వేయలేదా, ఉల్లిపాయలు వేయలేదా, మరి రుచి ఎలా వస్తుంది చెప్తా. ఇదిగోండి, దీంతోటే రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు మన సాంబార్ రుచిగా ఉండడం కోసం ఇది ఖచ్చితంగా వేసి తీరాల్సిందే. మీరు వేస్తారా? ఇంగువండి, ఇంగువ లేదే వంట చేయను. ఇంగువ అయిపోయింది అనుకోండి, పొరపాటును చూసుకోలేదనుకోండి, ఇంగువ ఇంట్లో అయిపోతే ఆ రోజు వంట ఉండదు మా ఇంట్లో నిజంగా. ఇది కొంచెం ఇట్లా వేసుకోండి. ఇది కూడా పోపు పెట్టినప్పుడు వేసేసామనుకోండి ఆ మాడిపోతుంది. పోపుతో పాటు ఇది కూడా వేసి వేయించేస్తే మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్క సెకండ్, రెండు మూడు సెకండ్లు ఆగిన తర్వాత అప్పుడు పైన వేసుకుంటే ఆ వాసన అనేది సూపర్ గా ఉంటుందండి. ఈ పక్కన ఇది ఉడికిపోతూ ఉంది. ఇది కాస్త ఇలా కలిపేసుకున్నామే అనుకోండి, అద్భుతం కాదు, మంచి వాసన వస్తుంది. ఇది ఇక్కడ గుమాయిస్తుంది, ఇది ఇక్కడ గుమాయించేస్తుంది.
ఇప్పుడు ఆగండి, ఇది ఎంతవరకు ఉడికిందో. ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే ఫ్రెండ్స్, బాగానే ఉడికిపోయింది. ఉడికిందండో. మనం టెన్ మినిట్స్ చాలు ఫ్రెండ్స్, ఎంతకంటే ఎక్కువ అవసరమే లేదు. టెన్ మినిట్స్లో మనకి చక్కగా ఉడికిపోతుంది. క్యారెట్ ఉడికిపోయింది. ఇవన్నీ తొందరగా ఉడికిపోయేవే కదా, అందుకని మనకి చాలా తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ఈ పోపు ఇలా పెట్టి దీంట్లో చూడండి, ఇంకా చల్లగా అయిపోయింది కానీ చీమని సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నప్పుడు అట్లా ఆ సౌండ్ వస్తేనే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాం. ఇంతే సాంబార్ చూసారా, చిటికలో చేసుకోవచ్చు. సరదాగా వీడియోని ఫుల్గా చూసేసేయండి, ఓకేనా? పెట్టుకోవడం పది నిమిషాలే, కానీ లెంత్ అయిందని మాత్రం అనుకోకండి. ఇట్లా సరదా సరదాగా మాట్లాడుకుంటేనే కదా ఫ్రెండ్స్, నేను నా మనస్తత్వం ఎలాగో మీ ఎలాంటిదో మీకు తెలిసేది కదా. మీరు కామెంట్స్ పెడితేనే కదా నాకు కూడా మీకు నచ్చిందో లేదో అనేది నాకు తెలిసేది. ఇంకొక రెసిపీ చేయడానికి నాకు మంచి బూస్ట్ ఎనర్జీగా ఉపయోగపడుతుంది. మీ కామెంట్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, ఓకేనా? Chanti aunty vlogs ఆదరించండి, సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది చక్కగా మరుగుతుందండి, అసలు మంచి వాసన వస్తుంది. అసలు రుచి చూసుకోక్కర్లేదండి, అసలు ఇంక తిరిగే లేదనమాట. సూపర్గా ఉంటుంది. ఇది పక్కన పడేసి వస్తాను ఉండండి, ఇక్కడ ఉంటే చిరాగ్గా ఉంది నాకు. చూసారా, భలే. ఇంతవరకు కూడా అక్కర్లేదండి, ఇక్కడ నుంచి ఉంటేనే వాసన వస్తుంది. ఇంకొకసారి టేస్ట్ చూద్దామా? ఇది దోశ, ఇడ్లీ, అలాగే రైస్ లోకి అన్నిటికీ బాగుంటుందండి. గుంత పొంగనాలు వేసుకుంటాం చూసారు, ఆ గుంత పొంగనాలు కూడా బాగుంటుంది. అలాగే వడ చేసుకుంటాం కదండి, ఆ వడ కూడా సూపర్ గా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేను. తరహో ఎందుకు రెండోసారి చేయమన్నారా అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది. నిన్న కూడా నేను లాగించేశాను, అయినా కూడా ఈ రోజు కూడా చేశాను. నిన్నటిది వేరే, ఇవాళది వేరే. ఎందుకంటే పర్వదినాలప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడనండి సామాన్యంగా, సామాన్యంగా అసలు వాడే వాడను నేను. ఈ రోజు ఏకాదశి, ఇది నేను రేపు పోస్ట్ చేస్తాను మీకు నేను. కాబట్టి ఏకాదశి రోజు ఉల్లి వెల్లుల్లి అనేది వాడమన్నమాట. ఉత్తి రోజుల్లో వాడతాము, పండగలప్పుడు కూడా వెల్లుల్లి వెల్లుల్లి అలాంటిది తినము. అందుకని ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన ఇది. పప్పు లేదు, చింతపండు నానబెట్టక్కర్లేదు, అలాగే ఉల్లి ఉల్లిపాయ లేదు, వెల్లుల్లిపాయ లేదు. సూపర్ టేస్టీగా ఉండే instant sambar రెడీ అయిపోయింది. ప్రీమిక్స్ సాంబార్ పౌడర్ పౌడర్తో చేసిన సాంబార్ అండి, చాలా బాగుంది. దగ్గర చూపిస్తారండి. ఇంకా ఇదే మిగిలింది పొడి. ఇది పైన దోశల్లోకి అది చేసుకుని తినేస్తే బాగుంటుంది. ఇదిగో చూసారా, చూసారా కుతకుతా ఉడికిపోతుంది. అసలు ఎంత బాగుందోనండి, వాసన అయితే గుమాయించేస్తుంది అనమాట.
సాంబార్ అయితే ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆపేసుకున్నాను నేను. ఆపేసుకుని ఇది నేను ఒక సర్వింగ్ బౌల్లో వేసేసుకుంటున్నాను. చూసారా, ఇట్లా కలిపేసుకుని చక్కగా వేసేసుకుంటున్నాను. ముక్కలన్నీ చక్కగా పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఆ టేస్ట్ అంతా అదిరిపోయిందనమాట. మీరు కూడా ఒకసారి చేసుకుని ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టేసేయండి. ఇప్పుడు నేను కొత్తిమీర అయితే వేయలేదు, నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకే వేసేసుకున్నాను. జుట్టు పెరుగుతుందండి, తప్పకుండా మీరు కూడా కరివేపాకు వాడండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చంటి ఆంటీ వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ వస్తా. Bye bye.